నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సో నాకు సహకరిస్తున్న సోదరి సోదరి మనులకు అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలండి. రాఖీ పౌర్ణమి సందర్భంగా అందరికీ మీకు మంచి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. మీరందరూ సహకరిస్తున్నందుకు మీకు పేరు పేరున కృతజ్ఞతలండి. డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా సహకరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. Thank you so much అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చండి, సందర్శించవచ్చు. ఏంటంటే ఆ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి కొంతమంది వ్యక్తులు ముందుకు వస్తున్నారు. ఇది సంతోషకరమైనటువంటి విషయం అండి. Thank you so much అండి. త్వరలోనే అక్కడ డెవలప్ ఇంకా అవుతుంది. అంటే ప్రస్తుతానికైతే పర్వదినాలలో కూడా అక్కడ పూజలకి నోచుకోవడం లేదు. అందుకనే నేను శిథిలావస్థలో అని చెప్పే కంటే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారంగా డెవలప్ అవుతున్నటువంటి అంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నానండి. అక్కడ అయితే కనీసం పర్వదినాలలో కూడా ఇంత దీపారాధన చేసేటువంటి అవకాశం లేదండి అక్కడ. అందుకనే మీరు ఎవరైనా ఇట్లా హెల్ప్ చేయాలి ఏదైనా అంటే ఏదైనా అక్కడ చేపట్టాలి అనుకుంటే చేయొచ్చండి. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. ఈ పౌర్ణమి సందర్భంగా అన్నా చెల్లెలి, అక్క చెల్లెలి సంబంధాలు ఎలా ఉంటాయి అనేటువంటిది, ఇంకా మీరు మీ మనసులో మీ పర్సన్ని అయినా అనుకొని చూడొచ్చు. లేదంటే అన్నా చెల్లెలు, అక్క చెల్లెలు చూస్తే వాళ్ళు కూడా మనం ఏ రిలేషన్కైనా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఇది జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అంటే మీరు మంచిగా లవబుల్ ఉండేటువంటి పర్సన్, అంటే హానెస్ట్గా ఉండే ఇష్టపడినటువంటి పర్సన్స్ గురించి చూడొచ్చు. లేదంటే అన్నా చెల్లెలు, అక్కా చెల్లెలు రిలేషన్ గురించి కూడా చూడొచ్చు. ఈ పౌర్ణమి సందర్భంగా మీ ఎనర్జీస్ ఎవరెవరివి ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకున్నానండి నేను. టోటల్గా అంటే ఈ పౌర్ణమి సందర్భంగా మీ పర్సన్కి మీకు ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి, మీకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం వీడియోలోకి వెళ్దామండి. డిస్టర్బెన్స్ వస్తుంది, వాషింగ్ మిషన్ అండి. Thank you so much.
ఇదండి టూ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫస్ట్ ఫస్ట్ కార్డే మనకి టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. తర్వాత నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. Thank you so much universe. ఇది సెవెన్ ఆఫ్ వాండ్స్ అండి. ఇంకొకటి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది eight of nine of cups అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నైట్ ఆఫ్ కప్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, ఇది two of wands, the Empress, Wheel of Fortune, Queen of Wands, Five of Pentacles. Bottom of the deck వచ్చేసి ఇది పేజ్ ఆఫ్ కప్స్. ఓకే అండి, మనం ఇప్పుడు ఏంటంటే ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందో చూద్దామండి. కార్డు అదొక్కటి తప్ప మనకి నెగిటివ్ కార్డు ఏది రాలేదు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Knight of Swords, Seven of Swords ఎందుకు వచ్చింది అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళ గురించి చూడొచ్చు, లేదంటే మీ హానెస్ట్గా ఇష్టపడినటువంటి మీ మనసులో ఉండేటువంటి పర్సన్కి ఈ పౌర్ణమి సందర్భంగా ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ ఇద్దరి మధ్యలో అనేటువంటివి తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి please universe angels, eight of స్వార్డ్స్కి, nine of స్వార్డ్స్కి, seven of స్వార్డ్స్కి clarification ఇవ్వండి మాకు. ఎందుకు వీళ్ళ మధ్యలో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్? ఓకే అండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకేదైనా ఉందా మనకి? క్వీన్ ఆఫ్ వాండ్స్ దేని గురించి ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Four of cups why? Okay అండి, thank you so much అండి. మనకి రీడింగ్ అంతా చాలా బాగుంది. ఇప్పుడు చూస్తే Page of Wands, Page of Cups, Page of Wands, Ace of Cups, Page of Wands. Okay అండి, page of wands, page of cups అది. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చింది అయితే ఏంది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది. Thank you so much అండి. మీ బంధము సోల్మేట్ బంధం, మీ అన్న చెల్లెలు బంధం కానీ అక్క చెల్లెళ్ళు, అన్న చే ఏది అన్న తమ్ముడు, సారీ అండి, అక్క తమ్ముడు, అన్న చెల్లెళ్ళ బంధము, ఇది సోల్మేట్ బంధంగా తీసుకోవచ్చు. లేదంటే పర్సన్స్ గురించి కానీ తీసుకుంటే మీది సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ బంధం అలాంటిది అని చెప్పేసి మీ ఇద్దరి మధ్య ఎనర్జీస్ ఇప్పుడు అలా ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్స్. మీకు మనీ కూడా అంటే ఈ సందర్భంగా మీకు మనీ రాబోతుంది. మీ మనీ మీ ఇద్దరి మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనేటువంటిది, తప్పకుండా మనీ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు sincere person, hard work person, చాలా కష్టపడేటువంటి వ్యక్తి. ఏదైనా పని ఉంటే మీరు ఎలా చేస్తారని అంటే పనియే పరమాత్మగా, అంటే ముందు పని తర్వాత ఇంకా తర్వాత వేరేది అనేటువంటి పనికి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి నిజాయితీ గల అటువంటి వ్యక్తి అనేటువంటిది వాళ్ళు మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇంకా ఏంది మనకి ఇలా కట్టి పడేసినట్లు ఉన్నారు ఎందుకనంటే ఏదో ఒక శుభకార్యం గురించి మీ మధ్యలో వాళ్ళ మధ్యలో ఎలాంటి నిర్ణయం బయటికి చెప్పుకోలేకపోతే గన, ఒకవేళ అన్న చెల్లెళ్ళు ఉన్నారు, చెల్లెలకి మ్యారేజ్ చేసే విషయమా, లేకుంటే చెల్లెలకి ఏదైనా బట్టలు వడిబియ్యమా ఏదైనా పోసేటి విషయమా, అలాంటి శుభకార్యాలు జరగలేనందుకు వాళ్ళు మీరు ఇట్లా కట్టి పడేసినట్లు ఉన్నారు అనేటువంటిది ఉన్నారు. లేదంటే మీ పర్సన్స్ అట్లా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళైతే రాబోతున్నారు, మీకు గుడ్ న్యూస్ రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మొత్తం మీద మీరున్న వాళ్ళున్న మీ మధ్యలో అయితే ఆ ఏదైతే కార్యం జరగాలి అని చెప్పేసి మీరు వెయిట్ చేస్తున్నారో అదైతే జరగబోతుంది అనేటువంటి గుడ్ న్యూస్ మీకు రాబోతుందండి. Thank you so much అండి. ఇది నైన్ ఆఫ్ కప్స్ అండి. ఈ నైన్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరు ఈ పౌర్ణమి తర్వాత నుంచి మీరు మంచిగా ఉండబోతున్నారు. స్టెబిలిటీ లైట్ లైఫ్ మీ మీ లైఫ్లో ఉండబోతుంది అనేటువంటిది ఇక్కడ తీసుకోవచ్చండి. మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్పేసి మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా ఎంట్రీ కాబోతున్నారు. లేదంటే ఓల్డ్ పర్సన్ ఈ పౌర్ణమి ఎనర్జీస్లో మళ్ళీ న్యూ పర్సన్గా మారి మీకు ఎంట్రీ కాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది thank you so much అండి. మళ్ళీ ఓల్డ్ పర్సన్స్ న్యూగా మారి వస్తారా లేదంటే న్యూ పర్సన్స్ ఎంట్రీ అవుతారా అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది మీరైతే ఏదో ఇలాంటి సూసైడ్ చేసుకుందాం ఇంకా వాళ్ళు వస్తారా లేదా అనేటువంటి సిచ్యువేషన్లో మీరున్న వాళ్ళున్నా కానీ మీ లైఫ్లోకి అయితే వాళ్ళు రాబోతున్నారండి అతి తొందర లోపలనే. మీరు అలాంటివి ఎక్కువ తక్కువగా ఏమీ ఆలోచించొద్దు. ఈ పౌర్ణమి ఎనర్జీస్ చెడు ఆలోచిస్తే చెడు ఎక్కువగా అదే అవుతుంది, పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ ఎక్కువగా మేనిఫెస్టేషన్ అవుతుంది. అందుకనే మీరు చెడుగా ఎక్కువగా ఆలోచించకండి, డీప్గా వెళ్ళకండి. వాళ్ళు కంపల్సరీ వస్తారండి, వస్తున్నారంట. మీ లైఫ్లోకి ఏదైనా రావాల్సింది కావాల్సిన కార్యాలు ఉంటే తప్పకుండా జరుగుతాయి అనేటువంటిది ఇక్కడ మనకు తెలుస్తుంది. వాళ్ళు కూడా వస్తారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. మనం అన్ని బంధాలకు తీసుకున్నాం కదా, మీరు కూడా అలాగే అర్థం చేసుకోండి. మీరు మీ పర్సన్ ఒకవేళ అన్న చెల్లెలు బంధము ఉన్నా కానీ, అక్క తమ్ముడు బంధం ఉన్నా కానీ, లాంగ్ డిస్టెన్స్ నుంచే ఒకవేళ వేరే కంట్రీస్లో స్టేట్స్లో ఉండి ఉంటే లాంగ్ డిస్టెన్స్లో కూడా మీరు వీడియో కాల్లో అలా చూసుకోబోతున్నారు అనేటువంటిది, కలవబోతున్నారు అనేటువంటిది, లేదంటే రావాలి అని చెప్పేసి అనేటువంటిది, లేదంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేయబోతున్నారు అనేటువంటిది, లేదంటే మీరు లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేయబోతున్నారు ఎక్కడో అనేటువంటిది కూడా ఇక్కడ తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. ఇదండి the empress. మీరు ఒక ఎంప్రెస్ రాజు రాణిలాగా ఉండబోతున్నారు అనేటువంటిది ఈ పౌర్ణమి తర్వాత మీకు ఇలా ఉండబోతుంది. మీ టైం అయితే చేంజ్ అవ్వబోతుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, మీ టైం అయితే చేంజ్ అవ్వబోతుంది. మనకి ఎప్పుడైనా సాడ్ ఉంటే హ్యాపీకి చేంజ్ అయ్యేది తీసుకుందాము. ఇది ఏంటంటే ఈ కార్డు వచ్చింది, ఏదో ఆలోచిస్తున్నారు ఓవర్గా. అంటే మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉన్నప్పటికీ చిన్న చిన్న ఇష్యూస్ గురించి ఆలోచించడం జరుగుతుంది. అది ఎందుకనంటే మీరు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ కానీ మీ పర్సన్ గురించి మీరు చూడడం, లేదంటే మీ పర్సన్ మీ గురించి చూడడం అనేటువంటిది ఉంది. మీ గురించి వాళ్ళు ఆలోచిస్తుంది. ఎందుకోసం అని అంటే మీరు చూపించినటువంటి ప్రేమ మరెక్కడ దొరకలేదంట వాళ్ళకి. మీరు అన్నా చెల్లెల ప్రేమకు చూసుకున్నా ఎంతైనా మా చెల్లె మా చెల్లెనే, ఎంతైనా మా తమ్ముడు మా తమ్ముడే, ఎంతైనా మా అన్న మా అన్ననే, అలాంటిది తీసుకోవచ్చు. లేదంటే వేరే రిలేషన్కి తీసుకున్నారంటే మీ ప్రేమకు మించింది ఇంకా ఎవరితో వాళ్ళకి లభించలేదంట. ఇదండి ఇలా చూసుకుంటున్నారు వాళ్ళు. ఇంకా మీకు రావాల్సిన మనీ ఏదైనా ఉంటే ఈ పౌర్ణమి ఎనర్జీస్ సందర్భంగా మీకు ఎవరైనా ఇవ్వవలసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మనీ ఇవ్వాలి, మీకు మనీ బెనిఫిట్స్ అయితే జరగబోతున్నాయి అనేటువంటిది. ఇక చూడండి, వాళ్ళు మీకు మనీ ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు డిసైడ్ అవుతూ ఉన్నారండి. ఒకవేళ అన్న చెల్లెలు ఇలా మీరు ఇచ్చుకున్న పర్సన్స్కి ఇచ్చిన అన్న చెల్లెల మధ్యలో, అక్క తమ్ముడు మధ్యలో ఒకవేళ ఇలా మనీ ట్రాన్సాక్షన్ ఉంటే, ఒకవేళ మీరైతే మనీ మళ్ళీ మీరు మీ లైఫ్లోకి అయితే రాబోతుంది అనేటువంటిది, మీరు ఒకవేళ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే మీరు ఇవ్వబోతున్నారు, లేకుంటే మీకు ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇవ్వబోతున్నారు అనేటువంటిది ఈ పౌర్ణమి సందర్భంగా ఇలా ఉందనండి. ఇగో ఏదో ఒక న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓల్డ్ పర్సన్ వస్తారు అండ్ న్యూ పర్సన్ వస్తారు. మళ్ళీ ఎవరిని సెలెక్ట్ చేసుకునేది మీ మీదనే ఆధారపడి ఉందండి. ఇగో మీరైతే ఈ పౌర్ణమి తర్వాత మీ బిజినెస్ కానీ, మీ మధ్యలో ప్రేమ కానీ, మీ మధ్యలో ఆప్యాయత కానీ, మీ మధ్యలో రిలేషన్, అన్నా చెల్లెల రిలేషన్ అయినా కానీ మంచిగా చిగురిస్తూ ఉంది. ఇన్ని రోజులు ఒకవేళ కలవకుండా ఉండి చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉండి మాటలు లేకుండా ఉండి ఒకవేళ అంటే ఏ కనీసం ఫోన్ కాల్స్ కూడా పనుల మీద పడి మాట్లాడుకోకుండా ఉంటే ఇక నుంచి ఏదో ఒకటి గ్రోతింగ్ గురించి మీరు మాట్లాడుకోవడము, ఆ గ్రోతింగ్ కూడా మీకు జరగబోతుంది అనేటువంటిది తీసుకుంటా తీసుకోవచ్చండి. ఇంకోటి ఏంటంటే ఈడ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ఇక నుంచి. పర్సన్స్ వైజ్గా అయినా, అన్నా చెల్లెలు బంధమైనా, లేకుంటే అక్క తమ్ముడు బంధమైన, ఇక్కడి నుంచి ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి అనేటువంటిది తెలుస్తుంది. లేదంటే మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చినప్పటికీ, ఓల్డ్ పర్సన్ మళ్ళీ తిరిగి న్యూ పర్సన్గా వచ్చినప్పటికీ ఇక నుంచి వాళ్ళ మధ్యలో మీ మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మనీ పరంగా ఏవైనా ఉంటే వాళ్ళు మీకు ఇవ్వడం, మీరు వాళ్ళకి ఇవ్వడం మంచిగా ఉంటుంది అనేటువంటిది టోటల్గా మీది జన్మ జన్మల బంధము అనేటువంటిది, గత జన్మ బంధము అనేటువంటిది. అందుకే భగవంతుడు మాకు ఇట్లా అన్న చెల్లెలిగా, అక్క తమ్ముడిగా, లేదంటే ఒక పర్సన్ రూపకంగా ఇలా పర్సన్ కోసం చూస్తే అలా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చండి మీరు. ఇది బిజినెస్కి ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు, జాబ్కి ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఈ పౌర్ణమి తర్వాత మీకు జాబ్ కూడా రాబోతుంది. రెండు మూడు కంపెనీస్లో మీకు ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. రెండు మూడు జాబ్లలో టూ త్రీ జాబ్స్లో మీకు అవకాశం రాబోతుంది. ఏది చే సెలెక్ట్ చేసుకున్నా దాని నుంచి మీకు మంచిగానే ఉంటుంది. బిజినెస్ ఆఫర్స్ కూడా మీకు టూ త్రీ రావచ్చు. అయితే వా అవి కూడా మీకు మంచి బెనిఫిట్సే ఉంటాయి అని అని చెప్తా ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏది సెలెక్ట్ చేసుకునేది మీరు బీ పాజిటివ్ అండి. ఎప్పుడైనా పాజిటివ్గా ఉండాలి. మీకు బాగా లో ఎనర్జీలో కానీ అనిపిస్తే అన్నిటికీ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీకున్న వాటికి thank you చెప్పుకుంటే మీరు హై ఎనర్జీకి వస్తారండి. అప్పుడు మీ సంకల్పం తీరినట్లు యూనివర్స్కి చెప్తే అది మేనిఫెస్టేషన్ అవుతుంది. ఈరోజు పౌర్ణమి ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి. గ్రాటిట్యూడ్ బాగా చెప్పండి, ఓకేనా అండి. రిలేషన్కి చెప్పుకోవచ్చు, మీకున్నేటువంటి వస్తువులకి, అంటే ఇంట్లో ఉండేటువంటి వస్తువులు, ఫ్రిడ్జ్, కూలరు ఇలాంటివి, మీ డ్రెస్సింగ్స్కి, మీకున్నటువంటి ఐస్, హ్యాండ్స్, లెగ్స్ ఇలాంటివి ప్రతిదానికి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అలా చెప్పుకుంటే మీరు పాజిటివ్కి మారుతారు, హై ఎనర్జీకి వెళ్ళిపోతారు. మీకు ఏదైనా బాధ ఉన్నా, ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, ఒకవేళ మా అన్న రాలేదు, మా చెల్లి రాలేదు, ఇలాంటివి ఉంటే ఆ బాధ నుంచి మీరు రిమూవ్ అవుతారు అనేటువంటిది. మీ పర్సన్ గురించి ఆలోచించేటట్లయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఆ తర్వాత వచ్చినట్లు భావన చేసుకోండి. అతి తొందర లోపలనే మీరు కలవబోతున్నారు అనేటువంటిది. ఇక చూడండి అండి, within the next few weeks లోపలనే మీరు కలవబోతున్నారు.
ఓకే అండి. ఇంకా if you believe అంట అండి, మీరంట నమ్మండి. మీరు నమ్మకుండా ఒకవేళ ఉంటే ఇప్పుడు మీరు ఏడ్చుకుంటూ అదే నెగిటివ్ ఆలోచనలు చేసుకుంటూ బాధపడుతూ డీప్ డిప్రెషన్లోకి పోవడానికి not the right time అంటండి. ఈ పౌర్ణమి ఎనర్జీస్లో మీరు అలా చేయొద్దండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే. Don't stop. మీరు గ్రాటిట్యూడ్ చెప్పేది లేదంటే ఏదైనా ప్రయత్నము లేదంటే జాబ్స్ వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని మీరు వదులుకొని నాకు ఇంకోటే కావాలి అదే కావాలి అనేటువంటిది పెట్టుకొని కూర్చోకండి. ప్రతిదీ యాక్సెప్టింగ్ మోడ్లో ఉండాలి మీరు అనేటువంటిది ఇది అండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో అయితే రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఈ ఇయర్ నుంచి ఇక నుంచి కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. మీరు ప్రశాంతంగా ఉండండి అండి. Ask for help from others అండి. మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళ నుంచి మీకు గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా లభించబోతుంది ఇన్ the near ఫ్యూచర్లోనే. మీరు చాలా బాగుండబోతున్నారు. Let go, ముందుకు వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నారండి. మీరు పాజిటివ్లోనంటే ఉండండి అండి. మొత్తం మీద మెడిటేషన్ చేస్తే దాని నుంచి మీకు చాలా ఆన్సర్స్ అయితే వస్తాయండి. Thank you so much అండి. ఇది రీడింగు. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి అంటే మనకి ఇన్ఫినిటీ సింబల్ త్రిబుల్ ఎయిట్ అనే టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much. మనకి ఏంజల్ నెంబర్స్ ఏమున్నావో గట్టిగా అనుకోండి అండి. ఎవరు గట్టిగా అనుకుంటే లేనట్టున్నారు. నెంబర్స్ వచ్చేసరికి మీకు లక్కీ నెంబర్ ఏది, త్రిబుల్ త్రీనా, ట్రిబుల్ త్రిబుల్ టూనా, త్రిబుల్ ఫైవ్నా అనుకోండి అండి. Thank you so much. Okay అండి. త్రిబుల్ ఫైవ్ వచ్చిందండి, జీరో వచ్చిందండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. టూ ఫోర్ త్రీ వచ్చిన నెంబర్ రాలేదు ఇంతవరకు. ఫోర్ డబల్ ఫోర్ వచ్చింది. ఈ ఫోర్లు ఎవరు అనుకుంటున్నారు, బాగా వస్తుంది. One five double five three double three double two. ఒక్కటి ఒక ఏంజల్ నెంబర్ కూడా రాలేదండి మనకి. ఓకే, ఇది ఒకసారి వేస్తాను. ఓకే, అక్కడ చూడండి అండి, మార్నింగ్ కూడా ఫోరే వచ్చింది, ఇప్పుడు కూడా త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. కంగ్రాలేషన్స్ మీకు. Thank you so much అండి. పౌర్ణమి సందర్భంగా అందరికీ చాలా చాలా బాగుంది. కంగ్రాలేషన్స్ అండి. Thank you so much అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని ముందుకు నడిపిస్తున్న అందరికీ రాఖీ సందర్భంగా, రాఖీ పౌర్ణమి సందర్భంగా మీకందరికీ మంచి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు.